హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది. ఈరోజు స్పెషల్ ఉగాది నేతి బొబ్బట్లు అండి. చాలా సాఫ్ట్గా మంచిగా లేయర్ లాగా వచ్చినాయి. అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి, ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. ఒక అర్ధగంట పాటు నానబెట్టిన శనగపప్పును ఒక గిన్నెలో వేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మీద పొంగులు వస్తాయి, వీటిని తీసేసుకోండి. దానిని ఒక గిన్నెలోకి వార్చుకొని కాసేపు చల్లారనివ్వాలి. వాటర్ లేకుండా పూర్తిగా చల్లారిన దాన్ని ఒక గ్రైండర్ గిన్నెలో వేసుకొని ఒక కప్పు బెల్లం, హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మెత్తగా ఇలా గ్రైండర్ పట్టుకోవాలి. ఒక బౌల్లో పిండి తీసుకొని ఒక కప్పు మైదా, అందులోనే ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని మంచిగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పిండిలో కొద్దిగా నీళ్ళు పోసుకొని మంచిగా మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, కానీ ఎంత ఎక్కువసేపు కలిపితే అంత సాఫ్ట్గా వస్తుంది. దానికోసం నాకు కలపడానికే ఒక ఇరవై నిమిషాల పాటు పట్టింది. ఎంత ఎక్కువ ఒత్తుకుంటే అంత సాఫ్ట్ అవుతుంది. అందులో వేసిన బొంబాయి రవ్వ మెత్తబడిన కొద్దీ సాఫ్ట్ అవుతుంది. ఇందులో ఒక గరిటెడు ఆయిల్ పట్టింది నాకు. ఆ ఆయిల్లో పూర్తిగా పిండిని మొత్తం నాననివ్వాలి. దీనిని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని ఈ నెయ్యి పూర్తిగా కరిగిపోయాక మనం ముందుగా గ్రైండర్ పట్టుకున్న ఆ శనగపప్పు పేస్ట్ను వేసుకోవాలి. నెయ్యిలో దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి, పూర్తిగా నెయ్యి అంతా దీనికి పట్టేలాగా.
ఇలా ఉడికిన దాన్ని ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారిన దాంట్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా చల్లారాక చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా ఒత్తుకోవాలి. ఇంకొంచెం సాఫ్ట్ అవుతుంది. అందులో వేసిన రవ్వ మొత్తం మెత్తపడి ఇంకా కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇలా మెత్తగా ఒత్తుకున్న పిండిని ఒక ముద్ద తీసుకొని దాన్ని కొంచెం పెద్దగా చేసి అందులో ముందుగా చేసి పెట్టుకున్న శనగపిండి ముద్దను పెట్టుకొని దాని ఎడ్జెస్ అన్నీ క్లోజ్ చేయాలి. దాని మీదకి వెళ్ళి కొంచెం ఆయిల్ పెట్టి మీద వేరొక కవర్ తోటి క్లోజ్ చేయాలి. ఇప్పుడు దీన్ని మనం చేతితోటి సాఫ్ట్గా అయ్యేలాగా ఇలా మెల్లమెల్లగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్ వచ్చేలాగా మెల్లగా తిప్పుకుంటూ చేసుకోవాలి. లోపల ఉన్న శనగపిండి చుట్టూ వచ్చేలాగా ఎక్కడైతే దొడ్డుగా ఉంటుందో దాన్ని ప్రెస్ చేసుకుంటూ చపాతీ షేప్ వచ్చేలాగా చేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలి. ఇక్కడే ఉంటుంది మీది అసలైనది. తర్వాత మీద ఉన్న కవర్ తీసేసి కొంచెం వేడైన ప్యాన్ మీద వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని దాన్ని రెండో పక్కకు టర్న్ చేసి దాని మీద కూడా మళ్ళా మిగిలిన నెయ్యిని రాసుకోవాలి. మంచిగా రెండు దిక్కులా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి. ఇలా ఈసారి చేసి పెట్టండి, మిమ్మల్ని పొగడని వారంటూ ఉండరు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు పొద్దున చేస్తే మళ్ళీ రేపటి వరకు కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయి, అస్సలు పాడవు. చూడండి పూరీలాగా అటొక లేయర్ ఇటొక లేయర్ వచ్చింది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. అందరికీ మరొకసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు.